ఓవైపు వర్షాభావ పరిస్థితులు, మరోవైపు అడుగంటిన జలాశయాలు. ఫలితంగా వానాకాలం సాగుకు రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో రైతుల ఇబ్బందులను మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. సిద్దిపేట జిల్లాలోని అన్నపూర్ణ, రంగనాయక, మల్లన్న సాగర్, కొండపోచమ్మ రిజర్వాయర్లను నింపి రైతులకు సాగునీరివ్వాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు శనివారం నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి లేఖ రాసిన విషయం తెలిసిందే. ఈ మేరకు ఆదివారం సాగునీటి పారుదల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రాహుల్ బజ్జా స్పందించారు. మీరు రాసిన లేఖ అందింది. సోమవారం నుంచి మిడ్ మానేరు ద్వారా సిద్దిపేట జిల్లాలోని రిజర్వాయర్లకు నీటిని ఎత్తిపోస్తామని హరీష్ రావుకు బదులిచ్చారు. దీంతో హరీష్ రావుకు రైతులు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.